కుటుంబ ఆనవాయితీ ప్రకారం శ్రీ శ్రీ పాలేటమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రచారాన్ని ప్రారంభించిన మండిపల్లి రాంప్రసాద్. అన్నమయ్య జిల్లా రాయచోటిలో కుటుంబ ఆనవాయితీ ప్రకారం శ్రీ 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 పాలేటమ్మ తల్లికి కుటుంబ సభ్యులతో పూజలు నిర్వహించి ఎన్నికల ప్రచార రథాలను ప్రారంభించారు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. గెలుపే లక్ష్యంగా క్షేత్రస్థాయి నుండి ప్రతి ఒక్క కుటుంబాన్ని పలకరిస్తూ ప్రజల్లోకి వెళ్లి గత ప్రజా వ్యతిరేక పాలనలో ప్రజలు పడిన కష్టాలను వివరిస్తూ ప్రస్తుత పరిస్థితుల్లో చంద్రబాబు టీడీపీ గెలుపు యొక్క ఆవశ్యకతను తెలుపుతూ ముందుకు సాగుతామని తెలుగుదేశం పార్టీ రాయచోటి అసెంబ్లీ అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. అన్నమయ్య జిల్లా చిన్నమండెం మండలం కలిబండ గ్రామంలో గత నలభై సంవత్సరాల నుండి ఆనవాయితీగా వస్తున్న శ్రీ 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 పాలేటమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మ ఆశీర్వాదంతో మండిపల్లి దంపతులు ఎన్నికల ప్రచారాన్ని మొదలుపెట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబో ఎన్నికలలో రాయచోటి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని గెలిపించేందుకు ప్రతి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కృషి చేయాలని పిలుపునిచ్చారు.
తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా రాయచోటి నియోజకవర్గం నుంచి ప్రచారం పార్టీ పార్టీ తరఫున ప్రచారాన్ని ప్రారంభిస్తున్నాను.
షాంపూ చెయ్యి. యో ఏంది అట్ట పెట్టింది?
ఈ నియోజకవర్గంలో మా కుటుంబం గత నలభై సంవత్సరాలుగా ఆనవాయితీగా కలిబండ గ్రామము పాలేటమ్మ తల్లి ఆశీర్వాదంతోనే ఎన్నికల ప్రచారం స్టార్ట్ చేయడం ఆనవాయితీగా వస్తుంది.
ఉమేష్ కనపల్లా కొద్దిగా పక్కకు పెట్టు, అట్లా పెట్టు, మధ్యలో పెట్టు.
అదేవిధంగా నేను కూడా ఇక్కడి నుంచి ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం నాకు చాలా సంతోషంగా ఉంది.
యో డోల్.
ముఖ్యంగా మా రాయచోటి నియోజకవర్గంలో ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నా వెంట ఉన్నారు. తప్పకుండా ఈ నలభై ఐదు రోజులు వాళ్ళు నన్ను ఆ భగవంతుని ఆశీస్సులతో, పాలేటమ్మ గారి కృపతో నన్ను ముందుకు నడిపిస్తారని కోరుకుంటున్నా. అలాగే ఈరోజు సమయాభావం వల్ల ఇక్కడి నుంచి కొంతమందితోనే ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈ నలభై ఐదు రోజులు ఆ భగవంతుని కృప వల్ల ఎన్నో మంచి కార్యక్రమాలు జరగాలని కోరుకుంటున్నా. అలాగే ఏ విఘ్నము లేకుండా ఈ ప్రచార పర్వం సుమారు నలభై ఐదు రోజులు జరుగుతుంది. దీనికి తోడ్పాటుగా మీ అందరి ఆశీర్వాదాలు నా పైన ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నా. ముఖ్యంగా మనం గత ఐదు సంవత్సరాల నుంచి ఇప్పుడున్న ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకతను ఇప్పుడు ప్రజల్లోకి తీసుకొని పోవాలి. దానికి ఒకటే లక్ష్యం, ప్రచారం. ప్రచారం అంటే మనం ప్రభుత్వం రేపు ఐదు సంవత్సరాలు చేపట్టబోయే కార్యక్రమాలు, అలాగే గత ప్రభుత్వం ప్రజలపైన చూపించిన కక్షలు, కార్పణ్యాలను మనం ప్రజల్లోకి తీసుకొని పోవాలి. దాన్ని దృష్టిలో పెట్టుకొని తెలుగుదేశం పార్టీ క్యాడర్ అయితేనేం కార్యకర్తలు, అలాగే అభిమానులందరూ ముందుకు రావాలి. శక్తి వంచన లేకుండా నిద్రాహారాలు మాని ఈ నలభై ఐదు రోజులు కష్టపడితే తప్పకుండా రైతులకైతేనేం, కార్మికులకు, కర్షకులకు, మన బిడ్డలకు రేపు రాబోయే కాలంలో మంచి భవిష్యత్తు ఉంటుందని తెలియజేసుకుంటున్నా. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ మనందరం గడప గడపకు, ఏ పల్లెలో ఏ ఇల్లు వదలకూడదు, టౌన్లో ఏ వార్డు వదలకూడదు, ప్రతి బజార్లో మనం చేపట్టబోయే కార్యక్రమాలన్నీ మనం ముందుకు తీసుకొని పోవాలి. మనకు సమయం తక్కువగా ఉంది కాబట్టి బ్యాచ్లుగా విడిపోయి ఈ ప్రచార పర్వాన్ని ముందుకు నడిపించాలా. తప్పకుండా అది ప్రజల్లోకి పోయిన రోజు మనకు విజయం ఉంటుంది. మన నియోజకవర్గం చాలా వెనుకబాటులో ఉంది. రాబోయే కాలంలో మనం ఈ స్థానాన్ని కైవసం చేసుకొని ఇక్కడి నుంచి ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు ఇద్దరము గెలిస్తే తప్పకుండా చంద్రబాబు గారి నాయకత్వంలో ప్రభుత్వం వస్తుంది. ఆ ప్రభుత్వంలో మన రాయచోటి నియోజకవర్గానికి జరిగిన అన్యాయాలన్నీ మనం ఎండగడదాం. తప్పకుండా నా వంతుగా ఈ రాయచోటి నియోజకవర్గంలో పేరుకుపోయిన సమస్యలు అయితే అన్నీ నా దృష్టికి వచ్చినాయి. అవన్నీ నాకు రాబోయే కాలంలో మీ అందరి ఆశీస్సులు నా మీద ఉంటే తప్పకుండా మీ అందరికి మేలు చేస్తానని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.